జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎంత సీరియస్గా రాజకీయాలు చేస్తారో, ఎంత కమిటెడ్గా రాజకీయాలు చేస్తారో, అబ్బో ఇంతకుముందు మనం పుంకాను పుంకాలుగా చాలాసార్లు మాట్లాడుకున్నాం. రాజకీయాల్లో ఆయన సీరియస్నెస్ మామూలుగా ఉండదు. ఆయన తీసుకునే నిర్ణయాలైనా, రాజకీయాలను కమిటెడ్గా చేయడంలో అయినా అబ్బో మామూలుగా ఉండదని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకున్న దాన్ని మరొక్కసారి నిజం చేసుకుంటూ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి ప్రారంభం ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ రోజు నుంచి ప్రారంభం కావాల్సినటువంటి నాలుగు రోజుల పాటు ఆయన పర్యటన భీమవరం నుంచి మొదలవ్వాలి. అది నిన్న సాయంత్రం వాయిదా పడింది. అది సాయంత్రం వాయిదా పడింది. ఇది మొదలయ్యేంత వరకు నేను ఇంతకు ముందే చెప్పా, అది మొదలయ్యేంత వరకు నమ్మకం లేదు. ఎప్పుడు ఆయన ఏ టర్న్ తీసుకొని ఏ నిర్ణయం తీసుకుంటారో, అబ్బే ఆయన చర్యలు ఊహాతీతం. ఈరోజు భీమవరంలో జరగాల్సినటువంటి బహిరంగ సభ వాయిదా పడింది. దేనికోసం అంటే తెలుసా? <laughs> సిల్లీ రీజన్, మరీ silly reason. Bhimavaram Vishnu engineering కాలేజీలో ఈయన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేకి అధికారులు అనుమతి ఇవ్వలేదట. ఎందుకు అనుమతి ఇవ్వలే? ఆ చుట్టుపక్కల ఏవో కొన్ని ఎత్తైన భవనాలు ఉన్నాయట, అందుకని ఆడ అనుమతి ఇవ్వలేదట. అనుమతి ఇవ్వలేదని భీమవరంలో ఈరోజు బ్రహ్మాండంగా జరుపుతామని చెప్పి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ బహిరంగ సభకు పూర్తి చేస్తే ఆ బహిరంగ సభ ఎలగొట్టేశాడు. భీమవరం రాలే, హెలికాప్టర్లో ల్యాండ్ అయ్యాకి అధికారులు అనుమతి ఇవ్వలేదని. అసలు ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడైనా ఏ నాయకుడైనా ఇన్ని ఏర్పాట్లు చేస్తే ఇక్కడ వీళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళే కానీ అని బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు చేస్తే విమానం ల్యాండింగ్, హెలికాప్టర్ ల్యాండింగ్కి అనుమతి ఇవ్వలేదని బహిరంగ సభ రద్దు చేసేసుకుంటారా? రద్దు చేసేసుకుంటారా? విజయవాడ నుంచి భీమవరం ఎంత దూరం అండి? ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. నూట ముప్పై కిలోమీటర్లు రోడ్డు మార్గాన్ని పోలేరా? బహిరంగ సభ ఇంక గంటలో ప్రారంభమవుతుందనంగా ఆయనకేమన్నా హెలికాప్టర్ ల్యాండింగ్కి అనుమతి ఇవ్వలేదా? ఈ రోజు బహిరంగ సభ అయితే నిన్న ఇవ్వలేదు కదా అనుమతి. మరి నిన్న నుంచి భీమవరం రావాలంటే నడుచుకుంటూ వచ్చినా కనుక పొద్దున వరకు వచ్చేస్తారుగా. నిన్న మొదలెడితే నడుచుకుంటూ వచ్చినా పొద్దునకు వచ్చేస్తారు కదా స్వామి. అవును, రేపు ఇంకో దగ్గర ఇయ్యరు హెలికాప్టర్ ల్యాండింగ్, ఆ ప్ర బహిరంగ సభ ఎత్తేస్తారా? పైపెచ్చు వీళ్ళ ట్వీట్లు పాడుగాను. ఏం జగన్ అంత పిరికోడివి జగన్, మా పవన్ కళ్యాణ్ వస్తుంటే భయపడుతున్నావా జగన్? నేను అధికారం నుంచి దించేస్తానని భయపడుతున్నావా జగన్? హెలికాప్టర్లో పోయి దిగితేనే జగన్ అధికారం నుంచి దించేస్తాడా? రోడ్డు మార్గాన కార్లు పోతే దించలేడా? లేదా రోడ్డు మార్గాన కార్లు పోయి బహిరంగ సభల్లో మాట్లాడకూడదా? మాట్లాడకూడదా? మాట్లాడచ్చు, ఏమన్నా తెలియదు మరి.
ఆడన్ని ఏర్పాట్లు చేసుకుంటే అవును ప్రభు నువ్వు చెప్పినట్టు ఈయన చెప్పినట్లు ప్రభుత్వమే అడ్డుకుంది అనుకుందాం. మరి ఈయనకు రేపు అడ్డుకోవాలిగా ప్రభుత్వం, ఎల్లుండి అడ్డుకోవాలిగా. ఈరోజు ఒక్కరోజు ఎందుకు అడ్డుకుంది? పోనీ కార్లలో పోతుంటే అడ్డుకుందా? ఏం సంబంధం ఇక్కడ? ఇందులో రాజకీయాలు ఏమున్నాయి? దీనికి ఏం సంబంధం? బహిరంగ సభకు అనుమతి ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడగచ్చు. హెలికాప్టర్ ల్యాండింగ్ అనుమతి లేదట, ఈయన బహిరంగ సభ ఎత్తేసాడు. దానికి మళ్ళీ ఏం పిరుకోడు జగన్ అది ఇది అని. ఫస్ట్ ఈయన క్లారిటీ ఉండాలి. ఇక భీమవరం వెళ్ళాలి అంటే ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నాం, అసలు భీమవరం సీటు మనకు ఉందా లేదా? ఆ చంద్రబాబు నాయుడు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిండదు. గ్రీన్ సిగ్నల్ వస్తే అప్పుడు ప్రసంగం పక్కల అంటే భీమవరం నుంచి పోటీ చేస్తాడా లేదా అని గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లేదు. ఆ గ్రీన్ సిగ్నల్ వచ్చింటే భీమవరంలో ప్రసంగం మరోలా ఉండేదేమో. మరి ఏంది లేకుండా అడిగిపోయి ఏం మాట్లాడదామని చెప్పి అది క్యాన్సిల్ చేసుకున్నట్టున్నారు. భీమవరంలో బహిరంగ సభ లేపేసినట్టున్నారు. దానికి మళ్ళీ హెలికాప్టర్ ల్యాండింగ్ అనుమతి లేకపోతే కార్లలో పోరా. ప్రధానమంత్రి అట్లాంటి వాళ్ళకి ప్లాన్ ఏ ప్లాన్ బి ఉంటాయి. అరే ఒక గంట ముందు బయలుదేరే ముందు రద్దు చేశారంటే సరే ఇప్పటికిప్పుడు పోలేరు అని చెప్పి రద్దు చేశారంటే అర్థం చేసుకోవచ్చు. నిన్న సాయంత్రం నడుచుకుంటూ పోయినా పోతారు ఆ అబ్బాయి భీమవరానికి. ఈయనకు నిజంగానే వీళ్ళ పార్టీ నాయకులు అంత బహిరంగ సభకు ప్లాన్ చేశారు, అన్ని ఏర్పాట్లు చేశారు, అవన్నీ వేస్ట్ అయిపోతాయని చెప్పి ఆ సీరియస్నెస్ ఉంటే ఇట్లా రద్దు చేసుకుంటాడా అండి? సీరియస్నెస్ ఉంటే రద్దు చేసుకుంటాడా? ఇంకా అట్లా ఉంటుంది ఈయనతో ముచ్చట, ఈయన రాజకీయం అదిగో అట్లా ఉంటుంది. మరి ఈ రోజు ఈయనకు భయపడి ప్రభుత్వం అనుమతి లేదట. మరి ఇంక ఈయన హెలికాప్టర్లు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇంకా మరి అప్పుడు భయపడరా? అప్పుడు భయపడి అనుమతి ఇవ్వకుండా పోతే ఏంటి ఇదంతా? ఏంటి ఇదంతా? నువ్వు కార్లో ఎవరు వద్దన్నారు? ఎవరన్నా వద్దంటారా? ఆడ ఏమి ఇబ్బందులు ఉన్నాయో జాగ్రత్తలు తీసుకోవాలి అధికారులు కూడా. దానికే నన్ను విమానంలో రానియరని చెప్పి సభ రద్దు చేసుకున్నాడట. బాబోయ్, ఈయన గురించి మాట్లాడుకుంటే ఎన్నో మామూలు విషయాలు లేవయా సార్.